Karimnagar పట్టణంలోని మారుతినగర్లో శ్రీరామ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం సాయంత్రం గణనాథునికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. విశేషంగా నిన్నటి రోజున మహిళా భక్తులు కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా నేడు గణనాథుని మండపం వద్ద ప్రత్యేక పూజల అనంతరం ఆ విఘ్నేశ్వరుని దర్శించుకున్న భక్తులకు తోట శ్రీలత శ్రీనివాస్, ఎర్రవల్లి కవిత రవి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సుమారు మూడు వందల మంది భక్తులు హాజరై అన్నప్రసాదాన్ని స్వీకరించారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ యూత్ సభ్యులు మారుతి సౌండ్స్ అనిల్, తోట హరీష్, జాలిగెం రఘు, తోట అర్జున్, గూడూరి వినోద్, అత్తపల్లి సందీప్, పల్లె రవితేజ, తోట అజయ్, అరవింద్, లడ్డు, మనీష్, కమిటీ సభ్యులు, కాలనీవాసులతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.